నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆషాఢమాసాన్ని పురస్కరించుకుని శాకంబరిదేవిగా దర్శనమిచ్చిన గుబ్బాలమ్మ అమ్మవారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం గోపవరం గ్రామంలో వేంచేసి ఉన్న గుబ్బాలమ్మ అమ్మవారి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని శాకంబరిదేవిగా దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించేందుకు భక్తులు వందలాదిగా తరలి వస్తున్నారు. దాతల సహకారంతో రెండు టన్నుల కూరగాయలతో వంద మంది అమ్మవారి సేవకులతో అమ్మవారిని శాకంబరి దేవిగా అలంకరించారు. శాకంబరి దేవిగా అలంకరించడానికి గోపవరం గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులు వచ్చి సహకరించారని ఆలయ అర్చకులు రఘుకుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో నామ సూర్యప్రకాశ్రావు, గోపవరం గ్రామ సర్పంచ్ ఆరెపల్లి భాగ్యలక్ష్మి, టీడీపీ నాయకులు ఆరెపల్లి చిన్న నంగాలు, ఎంపీటీసీ కర్రి సుజాత, గ్రామ మాజీ సర్పంచ్ పంచదార దుర్గా ప్రసాద్, టీడీపీ నాయకులు పంచదార చిన్న వెంకన్న, జనసేన గ్రామ అధ్యక్షులు అడ్డగర్ల వెంకటకృష్ణ, జనసేన నాయకులు తోలేటి కృష్ణ, ఉప సర్పంచ్ అరుగుల శ్రీనివాస్, టీడీపీ ఆరెపల్లి దుర్గా శ్రీను, కరుటూరి మణికంఠ మరియు గోపవరం గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
పూర్ణం దధాతి అనువ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదేవేశమానాజస్తేజ లక్ష్మీరాష్ట్రస్తయా ముఖేతయా మాసగోద్విజ సమస్త సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు. మీరు దగ్గరికి వచ్చి ఇక్కడ శ్రీమాత్ నమః. నేను ఇక్కడ ఆలయ అర్చక స్వామిని. నా పేరు are Raghukumar. Nidadavolu మండలం గోపవరం గ్రామం, తూర్పుగోదావరి జిల్లా. ఆలయంలో వేంచేసినటువంటి సాక్షాత్తు స్వయంభు గుబ్బాలమ్మ అమ్మవారు దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇది. అలాగే ప్రతి సంవత్సరము కూడా ఆషాఢ మాసంలో జరుగుతున్నటువంటి శాకంబరి ఉత్సవాలు ఈ సంవత్సరము కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతున్నవి. అలాగే దేవి నవరాత్రులు ప్రతి పండుగలు కూడా ఎంతో అత్యంత వైభవపేతంగా జరుగుతున్నవి. నవమి, దశమి, ఏకాదశి మూడో రోజు నాడు అమ్మవారికి పురస్కరించుకుని ఈరోజు హోమాలు, పూర్ణాహుతి, భోజనాలు. అలాగే ఈ యొక్క శాకంబరి ఉత్సవం జరగడానికి గల కారణం అందరూ కూడా భక్తుల యొక్క సహాయ సహకారం ఎంతో తోడ్పడి ఉందండి. భక్తుల యొక్క విశ్వాసం ఇది. ఎంతో నమ్మకంగా వాళ్ళకు వాళ్ళే అడుగుతారు, ఏమంటే అమ్మవారికి ఎప్పుడు చేస్తున్నారు శాకంబరి ఉత్సవాలు, దానికి ఒక తిథులు, రోజులు, వారాలు అన్నీ నిర్ణయించి అమ్మవారు ఏది నిర్ణయిస్తే అది నిర్ణయం తీసుకుని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఆ టయానికి కూడా ప్రతి ఒక్కరూ కూడా భక్తులు ముందు రోజు రాత్రి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు ఆలయానికి అందించి, అలాగే గ్రామ భక్తులు, ఆలయ కమిటీ ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పేరు పేరున చెప్పడానికి లేదు. భక్తులు అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇందులో వస్తారు. అన్నదానానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తారు. అలాగే శాకంబరి ఉత్సవాలకి ప్రతి ఒక్కరూ కూడా కూరలు అన్నీ కూడా పెట్టుకుని వస్తారు అందరూ కూడా. అలాగే అలాగే ప్రతి ఒక్కరూ కూడా భక్తులు ఈరోజు వస్తారని చెప్పేసి వచ్చి ఈ యొక్క పూజలు, హోమాలు చూసి తరించి అమ్మవారికి కృప కృపకు పాత్రలు అవుతారని చెప్పేసి అని మేము భావిస్తున్నాం.
గోపవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గుబ్బాలమ్మ అమ్మవారి శాఖ శాకంబర ఉత్సవాలు జరగడం ఎంతో మాకు గ్రామం తరపున చాలా మాకు ఆనందకరంగా ఉండడం జరుగుతుంది. అదే సమయంలో ఆషాఢ మాసంలో ఏకాదశి రోజున ఇక్కడ అన్నదాన సమరాధన కూడా జరగడం జరుగుతుంది. ఈ ఈ ఈ అలంకరణకు సంబంధించి కూరగాయలు భూమిలో పండే భూమి పైన పండేవి అన్నీ కూడా అలంకరణ చేయడం జరుగుతుంది శాకాంబర కాడ. అదేవిధంగా ఈ అలంకరణకు సంబంధించి కూరగాయలు రెండు టన్నులు అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ అలంకరణ చేయడానికి భక్తులు సుమారు వంద మంది రోజున్నర కష్టపడడం జరిగింది. అలాగే ఈ అలంకరణ చేసిన కూరగాయలు అవి కూడా మూడో రోజున సాయంత్రం అందరికీ భక్తులకి పంచిపెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక నమ్మకం, అలంకరణ చేసిన అమ్మవారికి కూరగాయలు మనం తీసుకెళ్ళడం ఒక ఆచారంగా, ఒక అదృష్టంగా భావిస్తారు భక్తులందరూ కూడా. దీనికి దీనికి ముందుండి కష్టపడిన గురువు గారు రవి అర్చకులు రవికుమార్ గారు, అలాగే వెనకాల కూడా గ్రా మా గ్రామస్తులు కానీ అలాగే చుట్టుపక్కల గ్రామస్తులు అందరి సహకారంతో కూడా ఈ శాకంబర అలంకరణ అలాగే అన్నదాన సమరాధన కూడా జరగడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా మా గ్రామస్తులే కాదు, చుట్టుపక్కల గ్రామాలు కూడా చాలామంది తోచిన సహాయం చేసి ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి మొత్తం దీనికి సంబంధించి దర్ద రెండు రెండు వందల మంది దాకా కష్టపడడం జరుగుతుంది. జై గుబ్బాలమ్మ.
మాత్రే నమః. ప్రస్తుతం మా గోపవరం గ్రామంలో గుబ్బాలమ్మ ఆషాఢ మాస శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఇది గత ఐదు సంవత్సరాలుగా బాగా అందరూ అంటే ఒక వంద మంది ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఇందులో పాల్గొంటారు. ప్రతి సంవత్సరం కూడా మా గుడి అర్చకులు రఘుకుమార్ గారు ఆధ్వర్యంలో అందరూ గ్రామ ప్రజలందరూ సహకారంతో చాలా రంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఇది మూడు రోజులు ఇదండి. ఫస్ట్ ఫస్ట్ రోజు కలశ స్థాపన, రెండో రోజు గణపతి చండీ హోమం, మూడో రోజు పూర్ణాహుతి, అన్నదాన సమారాధన జరుగుతుందండి. ఇలాగే ప్రతి సంవత్సరం అందరూ సహకరించి ఇంకా వైభవంగా జరపడానికి ప్రయత్నించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గోపాల్.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ప్రతి గ్రామ దేవతకు శాకంబరి ఉత్సవాలు జరుపుకోవడం అనేది మనం సాంప్రదాయంగా భావించి చేస్తున్నాం. ఎందుకు చేయడం, ఎందుకోసం చేయడం అంటే ఆషాఢ మాసం ఈ సమయాల్లో వర్షం అధికంగా రావడం, లేకపోతే లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు అనేవి మనం కలుగుతూ ఉంటాయి. దీనివల్ల పంటలు అనేవి సస్యశ్యామలమైనటువంటి పంటలు మనకు రాకపోవడం, అతివృష్టి వర్షాలు కలుగుతాయి. అలాంటి వాటిని నివృత్తి చేసుకుందుకు ఉగ్రదేవతలైనటువంటి ఈ అమ్మవార్లందరినీ కూడా శాకంబరములు అంటే ప్రకృతి సిద్ధమైనటువంటి పంటల నుంచి వచ్చేటువంటి పంటలతో పుష్పాలుగా అవే దండలుగా అలంకరణ చేసి అమ్మవారికి మనం సమర్పించుకుంటూ ఒక ఉత్సవంగా చేసుకోవడం అనేది ఈ శాకంబరి ఉత్సవం యొక్క ప్రాధాన్యం. అలాగే ఈ దేవతలకి ఆ తద్ద దేవతల యొక్క ప్రీతికరమైనటువంటి అనుష్ఠానం గణపతి, సుబ్రహ్మణ్యం. నిన్న ఆడీకృతిగా పర్వదినం సుబ్రహ్మణ్య స్వామికి విశిష్టమైంది. అలాగే సుబ్రహ్మణ్య హోమం, చండీ హోమం, అమ్మవారికి మళ్ళా ప్రతిష్ఠ జరిగితే ఎంతటువంటి విశేషత ఉంటుందో అలా కళావాహన, మహాస్నపనం ఇలాంటివన్నీ కూడా ఈ ఉత్సవాల్లో భాగంగా జరుపుకోవడం, దీనికి పరిపూర్ణంగా అన్నా దహేద్ రాష్ట్రం దానికి తగ్గ అన్నశాంతి కూడా జరుపుకోవడం, ఇదందరూ కూడా భక్తులు దర్శించి తరించడం కోసం మాత్రమే జరుగుతుంది. ఎవరి కోసం అంటే అమ్మవారికి ఇవేం అవసరం లేదు. మనని మనం ఉద్ధరించుకోవడం కోసం, మనం మనం తరించడం కోసం మాత్రమే జరుపుకునే ఈ కార్యక్రమాలన్నీ. అందుచేత ఈ సంవత్సరంలో కేవలం మూడు రోజులు మాత్రమే ఈ రూపంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది లోకంలో ఎక్కడున్నా జరుగుతున్నది. అలాంటిది ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క దేవతకి ప్రాధాన్యం ఉంది. అలాగే ఈ గుబ్బాలమ్మ వారు కూడా స్వయంభూగా ఆవిడంతా ఆవిడ వెలిసింది కాబట్టి ఈ మూడు రోజుల్లో ఆమెను దర్శించి ఆవిడ అనుగ్రహం పొందడం చేత ఉత్తమ స్థితిగతులు, గ్రహదోషాలు ఇలాంటివన్నీ నివృత్తి పొంది ఉత్తమమైన స్థితిని పొందడానికి పాత్రులు కాగలరు. మంగళం మహదు హరి ఓం.